హాయ్ అండి, welcome back to our channel Druvajashvita Telugu vlogs. ఈ వీడియో వచ్చేసి ముత్యాలమ్మ సంబరం రోజు వ్లాగ్ అండి. నేను వచ్చేసి లంచ్లో ఒక మటన్ కర్రీ, వెజ్ పలావు, ఇంకా పొటాటో కర్రీ కూడా వండానండి. పిల్లల కోసం రైస్ కూడా కుక్ చేశాను. సంబరం అంటే ముత్యాలమ్మ అమ్మవారు ప్రతి ఇంటికి వస్తారు. మా ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికి 12:30, 1 అలా అవుతుందండి. కొద్దిగా లేట్ అవుతుంది. ఈ సంవత్సరం కోలాటం డ్యాన్స్లు అవి పెట్టారండి. వాళ్ళు కోలాటం ఆడుతున్నారు, కానీ వ్యాను వెనక్కి వెళ్ళట్లేదు. అక్కడ కరెంటు వైర్లు అవి అడ్డుపడుతున్నాయి అని చెప్పి అక్కడే ఆపేశారు. చివరి వరకు వెళ్ళట్లేదు. వాళ్ళే వెళ్ళి కోలాటం ఆడేసి బ్యాక్ అయితే వచ్చేసారు. లాస్ట్ ఇయర్ అయితే కోయ డ్యాన్స్లు అవి పెట్టారండి. ఈ సంవత్సరం కోలాటం పెట్టారు. ఆర్కెస్ట్రా వ్యాను స్వీట్ చివరి వరకు వెళ్తుందేమో అని చూసారండి. వాళ్ళు అడుగుతున్నారు, కానీ వెళ్ళట్లేదు. కరెంటు వైర్లు అడ్డుపడిపోతున్నాయి కదా అని ఆపేశారండి. అమ్మవారు పూనిన వాళ్ళు వస్తారండి. వాళ్ళకి పసుపు నీళ్ళతో కాళ్ళు కడిగి బొట్లు అవి పెడతారు. అలా చేస్తే అమ్మవారికి పెట్టినట్టుగా ఫీల్ అవుతారండి. ఈ అమ్మవారు పూనిన వాళ్ళు ఎక్కువసేపు నుంచోరండి, వెంటనే వెళ్ళిపోతారు. వాళ్ళకి కడిగే లోపల మనకి హడావిడైపోద్ది. గబగబా కడిగేసి బొట్లు పెట్టేస్తారు. ముత్యాలమ్మ సంబరం ఈ ఏరియాలోనే జరుగుతుందండి. ఊళ్ళో అయినా సరే ఆ సైడ్ ఏరియాలో అయితే జరగదు. పోలం తల్లి సరౌండింగ్ ఏరియాలో మాత్రమే జరుగుతుంది. ఇక్కడే సెంటిమెంట్గా చేసుకుంటారు. అసలు ఈ సంబరం జరుగుతుందని ఊళ్ళో అయినా సరే ఆ సైడ్ వాళ్ళకి చాలా వరకు తెలియదండి. ఈ సైడ్ వాళ్ళకే తెలుస్తుంది. కూడా తెలీదు, పెళ్ళైన తర్వాతే తెలిసింది ఇక్కడ ముత్యాలమ్మ సంబరం కూడా జరుగుతుందని. మా ఆడపడుచు గారు పండగకి రాలేదు, ముత్యాలమ్మ సంబరానికే వచ్చారు. లాస్ట్ ఇయర్ మేము తిరుపతి వెళ్ళినప్పుడు నేను తల ఇచ్చేసానండి. ఈ సంవత్సరం అయితే మా ఆడపడుచు ఇచ్చారు. మా వదిన కూడా తల ఇచ్చేసింది. వాళ్ళిద్దరు కూడా కొన్ని రోజులు గుండెలతోనే కనిపిస్తారు. కోలాటం బ్యాచ్ అయితే డ్యాన్స్ బాగా వేస్తున్నారండి. బాగుంది కదా అని చెప్పి వీడియో తీశారు. అది నేనైతే వ్లాగ్లో అయితే పెడుతున్నాను. సాంగ్స్ అవి పెట్టి డ్యాన్స్ వేస్తున్నారండి. సాంగ్స్ తీసి నా వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే పెడుతున్నాను. దగ్గర దగ్గర అరగంట పైన ఇక్కడే ఉండిపోయారండి. వీధి చివరి వరకు వెళ్ళలేదు కదా అని చెప్పి ఇక్కడే ఎక్కువసేపు అయితే డ్యాన్స్ వేశారు.
మా ఆడపడుచు గారి కంటే చాలా యాక్టివ్గా ఉంటారండి. పిల్లల్ని అయితే బాగా ఆడిపిస్తారు. పిల్లలంటే చాలా ఇష్టం. ఆన్విక కూడా బాగా ఎంజాయ్ చేస్తుందండి. వాళ్ళు ఏ డ్యాన్స్లు వేస్తే తను కూడా యాక్టివ్గా డ్యాన్స్లు అవి వేస్తుంది. ఇక్కడ డ్యాన్స్లు వేసేది ఆంటీ గారి రిలేటివ్స్ అండి. ఈ బ్యాచ్తో వాళ్ళు కూడా సరదాగా డ్యాన్స్లు వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అంకుల్ గారు ధ్రువంత్ని యాక్టివ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ధ్రువంత్ ఇంటి దగ్గర అయితే డ్యాన్స్లు అవి యాక్టివ్గానే వేస్తాడు. ఇలాంటివి ఏమైనా అయితే కొంచెం దూరంగా ఉంటాడండి. ఎలాగోలాగా అంకుల్ గారి ఫ్రెండ్స్ అయితే ధ్రువంత్ చేత డ్యాన్స్ అది 2 స్టెప్పులు అయితే వేయించారు. ఇక్కడ కొత్త కపుల్స్ అండి, మొన్న మ్యారేజ్ అయింది కదా దుర్గా వాళ్ళ హస్బెండ్ వాళ్ళు వచ్చారు. దుర్గా వాళ్ళ హస్బెండ్ కొత్త అల్లుండి కూడా వదలలేదండి, అతని చేత కూడా డ్యాన్స్ వేయించారు. ఎవరో తప్పుగా అనుకోకండి, ఇలా గరగలనవి ఇంటి ముందు ఆడించుకుంటే ఇంట్లో ఆరోగ్యం అది బాగుంటుందని చెప్పి ఇంట్లో శుభం అది జరుగుతుందని ప్రతి ఒక్కరూ ఇలా ఆడించుకుంటారండి. ఇలా చేస్తే అమ్మవారే ఇంటి దగ్గరికి వచ్చినట్టుగా ఫీల్ అవుతారు.
సంబరం వెళ్ళిన వెంటనే వాళ్ళ వెనకాలే వెళ్తారండి దర్శనం చేసుకోవడానికి. మేమైతే లంచ్ అది అయిపోయిన తర్వాత కొంచెం ఖాళీ అవుతుందని చెప్పి తర్వాత వెళ్ళామండి. ఆ తర్వాత అయితే గుడి దగ్గర ఖాళీగా ఉంది, దర్శనం అది బాగా జరుగుద్ది. ఆ టైంలో అయితే హడావిడైపోయి పిల్లలతో అది ఇబ్బంది కదా అని చెప్పి మేము తర్వాత అయితే వెళ్ళాము. ముత్యాలమ్మ అమ్మవారిని కొత్తగా గుడి కట్టారండి. ఇదివరకు అయితే ఇందాక చూపించాను కదా, అక్కడే దండం పెట్టుకునేవారు. తర్వాత ఈ గుడి అయితే కట్టారు, 1 ఇయర్ అవుతుంది.
మొత్తానికి నిద్ర వదలలేదు. వదిలితే ఇంటికి తెస్తానని.
పోలమ్మ తల్లి గుడి, ముత్యాలమ్మ తల్లి పక్క పక్కనే ఉంటాయండి. పోలమ్మ తల్లిని కూడా దర్శనం చేసేసుకున్నాం. ఇది సేమ్ డే నైట్ అక్కడ సంబరం జరుగుతుంది రోడ్డు మీద. సరదాగా లైటింగ్ చూడడానికి అయితే మేము వెళ్ళాము. ఇక్కడ పిల్లలు డ్యాన్సులు వేస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారండి. ధ్రువంతో ఆన్విక ఫోటోలు అయితే తీసుకున్నారు. పోలమ్మ తల్లి తీర్థానికి అయితే జనం ఎక్కువ ఉంటారు కదా, అందుకే ఇప్పుడే తీసేసుకున్నారు. లైటింగ్ బాగా పెట్టారు. మేము మొత్తం లైటింగ్ అంతా చూసి ఇంటికైతే వెళ్ళిపోయాము. జాస్విత రాలేదు, పడుకుంది. ఇదండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.